హలో,
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా. ఏమైందమ్మా మళ్ళా?
ఆయన ఆడనే తీసుకొచ్చి బాత్రూమ్ పంపిస్తుంటారు సార్. నేను ఉన్నప్పుడే చేపిస్తుండే సార్.
ఎక్కడ మీ షాప్ కన్నా?
ఆడనే సార్. నేను ఆడంతా ఓకే చెత్త అంతా ఎత్తేసి నేను పెడతా, ఆడనే ఆ చెట్టు కాడనే పోపిస్తున్నారు సార్ కావాలని.
ఎవరైనా?
ఆయనే sir, Rakesh Goud sir, my village owner.
My village ఓనరా?
అవునారు sir. నేను మరీ చెప్పిన, ఏం సార్ పోలీసు వాళ్ళు చేయొద్దని చెప్పారు కదా, నేను ఉన్నప్పుడు కావాలని అట్లా చేస్తున్నావు, ఆడంతా ఉక్తా చేస్తా అంటే చెప్పుకో పోలీసు వాడు చెప్పుకో, కేసు పెడతాను పెట్టుకో, ఏం చేస్తావు ఏం పీకలేవు అని ఇట్లా తల వెంట్రుకలు ఇట్లా తీసి చూపిస్తున్నాడు సార్.
అమ్మా అమ్మ.
అయితే ఇక నేను ఆ వీడియో తీసి సరే నేను చెప్తే ఇప్పుడు పంపిస్తా వాళ్ళకి అని చెప్పి ఇక మీకు ఎస్ఐ సార్కి పంపిస్తున్నాను సార్ నేను.
ఓకే.
సార్ వాడు ఏమంటున్నట్టే కేసు పెడతాడు, కేసు ఎందుకు పెట్టలే, పెట్టుకో పెట్టుకో అని అంటుండు సార్ వాడు నన్ను.
ఎందుకు అట్లా చేస్తున్నారమ్మా మీతోటి?
అంటే కావాలని నాడు ఎదురుగా పూలు పెట్టొద్దని చెప్పి సార్.
ఆహాహా. అంటే రోడ్డు మీద మీరు బతకొద్దు.
వీళ్ళు కావాలని గోవర్ధన్ రెడ్డి సారు ఈయన దగ్గరుండి చేపిస్తాడు. ఆల్రెడీ ఇంతకు ముందుకు నా మీద కేసు పెట్టి ఇప్పించారు ఒక ఆడామెతో, అది అమ్ముకొని వెళ్ళిపోయింది. ఇంకొక ఆడమని తీసుకొచ్చి పెట్టించింది. ఇంతే సార్, వీళ్ళు కావలసుకొని ఎవరు ఆడళ్ళు ఉంటే మొగలు పంపుతారు, లేకపోతే ఆడళ్ళు పంపిస్తారు, లేదంటే అలా బతుకు మీద కొడతారు. అంటే వ్యాపారం ఏం చేసుకోకుండా నన్ను వీళ్ళే చేస్తారు సార్.
అమ్మా.
ఇంకెవ్వరు కాలనీలో అయితే ఎవ్వరు ఏం చేయరు. నా కాలనీలో సాయం చేసేవాళ్ళు ఇప్పుడు కొంతమంది లీడర్లకు చేస్తారు.
అంటే ఇప్పుడు తెచ్చిందైతే వాళ్ళే కదా, my village home.
ఆయనే ఓనరే తెచ్చిండు, ఓనరే తీసుకొచ్చి రాకేష్ గౌడ్ సార్.
ఏం పేరు అయ్యేది? రాకేష్ గౌడ. అచ్చా.
నువ్వేం చేయలేవు, నేను ఇప్పుడు ఈ రోజు అంటుండు నేను విఐపిని, ఇంకా అందుకే నేను ఈ స్టేటస్ కూడా పెడదామని చూస్తున్నా, చూద్దాం ఏం చేస్తాడో. నన్ను చంపిస్తాడు అంటే ఆడ ఉండొద్దంట సార్. నేను ఆ ఎదురు ఇంకొక ఆమెను కూడా పెట్టించిండు సార్ నాకు పోటీగా.
అమ్మా అమ్మ
ఆమెకి పోనని గమ్ము నువ్వు ఏమంటలేను, ఆమెను ఇంకొక ఆమెను కూడా తీసుకొచ్చి ఆడ పెట్టించిండు.
అమ్మా.
అట్లా 3-4 బండ్లు ఆడ జమైనాయి అనుకో, ఏదో ఒకటి న్యూసెన్స్ అవుతుంది, అదవుతుంది ఇదవుతుంది అని చెప్పి అందరినీ తీపిద్దామని వాడు ఒక ప్లాన్ వేసిండు. చెప్తున్నా సార్, ఈయనకి సపోర్ట్గా గోవర్ధన్ రెడ్డి సార్ ఉన్నాడు.
అమ్మా.
ఆయనే దగ్గరుండి ఆడోళ్ళని కొట్టిస్తాడు, లేకపోతే కేసులలో ఇరికిస్తాడు, మొగోళ్ళనైనా ఆడోళ్ళనైనా. నువ్వు ఎవరినైనా అడుగు సార్, డిడి కాలనీలా ఆంధ్రోళ్ళు లంబడోళ్ళే ఉంటారు అక్కడ.
అచ్చా.
ఇంకా బయట క్యాస్ట్ వాళ్ళని ఎవరిని ఉండనీయడు. ఆడు చెప్పిందే వేదం ఆడ.
అమ్మా. సరేమ్మా, నేను మాట్లాడతా.
అవును సార్, సరే సార్. సరే సార్.